పిలుస్తాను రండి. సరోజ గారు, మీరెవరు?
రాము మేడం.
ఆహా, మీరేనా?
Ramu care of
Saroja.
Saroja.
అబ్బా, ఏం కాన్ఫిడెన్స్ అండి.
ఏంటమ్మా సరోజ గారు, ఇప్పటివరకు ఏ పిల్లలు కూడా తల్లి మీద ఇలా కంప్లైంట్ చేయడం అనేది నేను ఎక్కడా వినలేదు. మీ పిల్లలు చెప్తుంది ఏంటి, నిజమేనా? పిల్లల్ని వదిలేశారంట, మీ ఆయన్ని వదిలేశారంట, వెళ్ళిపోయి ఎవరితోనో ఉంటున్నారంట. దరిద్రంగా లేదమ్మా వినటానికి ఇదంతా?
లేదు మేడం, వాళ్ళే మా మాటలు వినట్లేదు. మా ఆయన ఉన్నప్పుడు కూడా నాకేం చెయ్యలేదు, ఏం చూసుకోలేదు మా ఆయన.
ఎవరు పిల్లలా?
ఏదో ఎన్నో కష్టాలు పడ్డా నేను, ఎంతో చిన్న పిల్లల నుంచి పెద్దగా చేశా. వాళ్ళ నాన్న చనిపోయారు, నేను ఏం చేయాలో నాకు తెలియని పరిస్థితి. ఇక వేరే ఆయనను చూసుకున్నా. ఆయన మంచి
ఏంటమ్మా పిల్లలకి 20 ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత పిల్లలకు చూడాల్సింది కాస్త నువ్వు చూసుకున్నావా?
వాళ్ళని కూడా చూస్తామన్నాం మేడం, వాళ్ళు ఉండట్లేదు మా దగ్గర.
ఏం చూస్తాం అన్నాడు? అమ్మని చూస్తా అన్నాడా, పిల్లల్ని చూస్తా అన్నాడా?
పిల్లల్ని నేను చూస్తాను.
ఏం చూడ్డం? అమ్మని చూసినట్టు పిల్లల్ని చూస్తాడా?
పిల్లలు ఏం చెప్పారు తెలుసా నీకు? పిల్లలు ఏం చెప్పారో తెలుసా?
ఆ చూడటం వేరో, ఈ చూడటం వేరో. ఈ చూడటం వేరో చూడటం.
అన్నీ అబద్ధాలు చెప్తున్నారు మేడం, మేము నిజమే మాట్లాడినాం. మా ఆయన ఈయన కూడా మంచి తీసి వస్తే
ఆయన అంటే ఏంటి, పెళ్లి చేసేసుకున్నారా ఏంటి?
మీ ఆయన చనిపోవడానికి ముందు పెళ్లి చేసుకున్నారా, తర్వాత చేసుకున్నారా?
చనిపోయాకే.
పెళ్లి చేసుకున్నారా? కానీ దానికంటే 3 నెలల ముందే లేచిపోయావు.
ఆయన ఎప్పటి నుండి పరిచయం అమ్మా మీకు?
మా ఆయన ఉన్నప్పటి నుంచి పరిచయం మేడం.
మీ ఆయన ఉన్నప్పటి నుండే పరిచయం.
అంటే 20 ఏళ్ల నుంచి నీకు పరిచయం అతను?
లేదు మేడం, ఇక ఆయన తాగుడు అది ఇది చేసి కొట్టడము అది
మీ ఆయన ఉన్నప్పటి నుండి పరిచయం కరెక్టే, కానీ ఈయన ఎప్పటి నుండి పరిచయం? ఒక 2 ఏళ్ళ, 3 ఏళ్ళ,
ఒక 4 ఏండ్ల నుంచి పరిచయం మేడం.
4 ఏళ్ళ నుండి పరిచయం. మీ ఆయనకు తెలుసా విషయం?
తెలుసు మేడం, తెలుసు మేడం.
మీ ఆయనకు కూడా తెలుసా? ఆ బాధతోనే పోయి ఉంటాడు.
లేదు మేడం, తాగుడు
నైట్ టైం ఇంటికి కూడా వచ్చాడంట, నిజమేనా?
వచ్చాడు మేడం,
ఎందుకు? ఆర్ఎంపీయా డాక్టరా?
వచ్చాడు మేడం. ఏమి ఆయన సరిగ్గా చూడక, నాతోని ఉండక, అది ఇది చేయక వచ్చి అన్ని విధాలు అన్నీ చూసుకొని వెళ్ళిపోయాడు.
సరే అమ్మా, నీకు కష్టం ఉంది మీ ఆయనతో, నువ్వు చూసుకోవడానికి ఒకటి చూపు చూసుకున్నావు. మరి వీళ్ళిద్దరిని ఎవరు చూడాలా? నీకెంత కష్టం ఉందో తండ్రితో వీళ్ళకే అంతే కష్టం ఉంటది కదా. ఇద్దరు ఆడపిల్లల్ని వదిలేసి అట్లా ఎట్లా వెళ్ళిపోయావు?
వాళ్ళు నీ పిల్లలేనా? నువ్వు కన్న పిల్లలేనా?
నా పిల్లలే మేడం. చూస్తున్నాం కానీ వాళ్ళు వినట్లేదు మేడం. మేము చెప్తున్నాం, మేము బాగానే చూస్తాం.
ఒకటి సరోజ, ఒకటి మనందరం మనుషులం కదా, మనందరం మనుషులు కదా, ఓకే మనుషులేనా? మీ ఆయన చావు బ్రతుకుల్లో మంచం మీద పడుకున్నప్పుడు ఇద్దరు ఆడపిల్లల్ని, మగపిల్లడు మగ దిక్కు కూడా లేడు, 2-3 నెలల్లో చచ్చిపోతాడు అనేటటువంటి ఒక మగాడిని ఆ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోయారు మీరు. ఎవరు చేస్తారమ్మా ఆ కార్యక్రమాలు? ఎవరు చేస్తారు? వాళ్ళిద్దరూ ఆ ఉన్నటువంటి స్కూటర్ నమ్మి ఎవరు సహాయ సహకారాలు లేకుండా దహన సంస్కారాలు చేశారు. కనికరం లేదా?
మళ్ళీ వచ్చినటువంటి డబ్బులు కూడా తీసుకొని వెళ్ళిపోయావంట.
ఇది గుండారాయా?
వెళ్ళిపోలేదు మేడం, వాళ్ళే నేనే వాళ్ళకి స్కూటీ ఇప్పించాను, అది అమ్మే వాళ్ళు
సరే నువ్వు ఇప్పించావు, కార్యక్రమం చేసావు, నువ్వెందుకు కార్యక్రమానికి వెళ్ళాలా?
వెళ్ళిన మేడం, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారు మేడం. అన్నీ చేసాం మేము.
వాళ్ళ స్కూటర్ అమ్మేశారు తెలుసా నీకు?
స్కూటీ వచ్చిన అన్ని
స్కూటర్ అమ్మేశారు తెలుసా?
తెలుసు మేడం.
ఆ డబ్బులు ఏం చేశారో తెలుసా?
అదే ఇప్పుడు మా ఆయన చనిపోతే పెట్టారు మేడం.
కదా. మరి నువ్వు ఆ టైంలో ఎక్కడున్నావు?
వాళ్ళది అక్కడే ఉన్నాను మేడం.
మేము వీళ్ళనే కాదమ్మా బయట కూడా కనుక్కున్నాం, మీరు అసలు ఆ కార్యక్రమానికే వెళ్ళలేదు, ఆ కార్యక్రమంలో ఎటువంటి పాత్ర పోషించలే. దానికంటే 3 నెలల ముందే ఆయనతో సహజీవనం చేస్తున్నావు.
అందరికీ చుట్టుపక్కలకి అందరికీ
అమ్మా
అంటే ఇప్పుడు నువ్వేమంటావు, ఆ కార్యక్రమానికి వెళ్ళావు, అవన్నీ మొత్తం నువ్వే చూసుకున్నా అంటున్నావు.
చేసాం, ఇద్దరం చేసినాం మేడం.
సరే సరే ఓకే, కార్యక్రమానికి నువ్వు వెళ్ళ అమ్మా అమ్మా
ఆయన కూడా తీసుకెళ్ళిన, నాకు ఒక్క ఆయనకి చేత కాదని ఆయన కూడా
మీ ఆయన కార్యక్రమాలు అయిపోయినాక మీరిద్దరు వెళ్ళారు. మీ ఆయన రిటైర్మెంట్ డబ్బులు వచ్చి తీసేసుకున్నావు తెలుసా? అదన్నా గుర్తుందా?
రమ్మన్నా మేడం, వాళ్ళకి ఇస్తా అన్న.
గుర్తుందా లేదా? డబ్బు తీసుకున్నావా లేదా?
తీసుకున్నాను మేడం.
పిల్లల పెళ్ళిళ్ళు ఎవరు చేయాలి?
మేమే చేస్తాం మేడం, మా దగ్గర ఉండమంటే.
ఎవరికి ఇచ్చి చేస్తావా? ఆయనకి ఇచ్చి చేస్తావా?
ఆయన వాళ్ళిద్దరు పెళ్ళిళ్ళు ఈయననే చేస్తా అన్నాడు మేడం. వాళ్ళు
ఆయన చేస్తానన్నాడా?
నమ్మకం ఏంటమ్మా, నమ్మకం ఏంటి?
ఆయన చేసుకుంటానన్నాడా?
వస్తే నమ్మకం పెడతామంటే వాళ్ళు
ఏ డబ్బులు వచ్చినప్పుడు కన్న తల్లిగా నువ్వేం చేయాలి? వాళ్ళిద్దరి పేరు మీద డిపాజిట్ చేయాలి, తీసుకోండి అని చెప్పేసి వాళ్ళకి అన్ని ఇది చేయాలి. నీకు పక్కన వేరే చూసుకునేటట్టయితే.
డబ్బులు తీసుకొని వెళ్ళిపోతే మళ్ళీ నేను ఎట్లా బతకాలి మేడం?
ఏ నేను ఆయన చూసుకుంటున్నాను కదమ్మా, పిల్లలు ఎలా బతుకుతారు అనేది ఆలోచించాలి నువ్వు. ఇంత పెద్ద వయసు వచ్చిన తర్వాత బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు అప్పటి నుంచి.
ఇప్పుడు వాళ్ళు చూసుకొని వెళ్ళిపోతే నేను ఎట్లా బతకాలి?
ఏది నువ్వు వెళ్ళిపోయినట్టు నీ
బతుకు కోసమే కదా అలా వదిలేసి వెళ్ళిపోయావు ఆయనతోని.
ఇప్పుడు ఆయన వాళ్ళు వస్తే చదివిపిస్తాము, పెళ్ళిళ్ళు చేస్తాం, అన్నీ చేస్తాం మేడం. మేము రమ్మనండి వాళ్ళకి చెయ్య.
వాళ్ళ ప్రాబ్లం అది కాదు, అతను చేసుకుంటాను అంటున్నాడు వాళ్ళిద్దరిలో ఒకరిని.
అన్నాడా?
తెలుసా ఈ విషయం నీకు?
నాకైతే అనలేదు మేడం,
నువ్వే అడిగేవంట కదా, వచ్చి మా ఆయన పక్కన పడుకోని చెప్పేసి అడిగేవంట కదా.
ఆవిడే అడిగిందట.
నేనేం అనలేను.
మాట్లాడండి, మీరు మాట్లాడండి, మీరు
అబద్ధాలు చెప్పకూడదమ్మా, నిజాలు మాట్లాడాలి.
ఇగో అమ్మ, అది మీరు వేసేది చాలా పెద్ద ఎలిగేషన్. నిజం చెప్పండి, ఆ మాట మీ అమ్మ అన్నదా లేదా?
అన్నది మేడం.
అనలేను మేడం.
అమ్మ వాళ్ళు ఏమంటున్నారంటే,
మీ ఆయన అలా అడుగుతున్నాడంటే ఇప్పుడు మీరు ఏం చేస్తారు?
పెళ్లి చేసిస్తాం అన్నాం మేడం, వస్తే పెళ్లి చేసిస్తా అన్నాడు ఆయన.
మీ ఆయన తప్పుడుగా చూస్తున్నారంట మీ పిల్లల్ని.
మేడం నేను అయితే తాగినప్పుడు అన్నాను.
అన్నావా? చెప్పు తీసుకుని కొట్టాలి ఇప్పుడు అమ్మని. అమ్మ అనే క్యారెక్టర్కి పనికిరాని ఆవిడ్ని.
ఇప్పుడు ఇక ఆయన ఎప్పుడు అన్నాడో తెలియదు మేడం.
తాగినప్పుడు అన్నాను మేడం. కాకపోతే నేను
తాగిన
ఇప్పుడు అన్నారని చెప్తున్నాడు కదమ్మా, ఏం చేస్తావు నువ్వు తల్లిగా? తల్లిగా నువ్వేం చేస్తావు?
నేను వినలేదు మేడం. అన్న
అమ్మా ఎంత వితండ వాదిస్తుంది, చెప్పే మాట వినట్లా.
అమ్మా అమ్మా
ఓ అమ్మా, ఇప్పుడు నీ పక్కన అంటున్నాడు కదా, నీ కూతురు అడిగానని చెప్పి, నువ్వు తల్లిగా ఏం చేస్తావు? ఏం చేస్తావు చెప్పు. ఈవిడ తప్పే, ఆవిడ ఎంత క్రూరంగా ఉంది చూడండి చెప్పిన తర్వాత కూడా.
కొద్ది నిజాయితీగా
అసలు ఆయనే హీనమైన జాతి అనుకున్నాం, దానికి లీడర్ లాగా ఉన్నావు నువ్వు.
స్టెప్ ఫాదర్ అంటే ఎందుకు తెలుసా? అందుకే భయపడతారు.
ఈ వేదిక మీద ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇప్పటికైనా నిజాలు చెప్పు. ఒక్క ప్రశ్న నేను
నీకు ఒక్కదానికి అన్యాయం జరిగిందా ఇక్కడ?
మీరు అబద్ధం చెప్తున్నారేమో అనుకున్నాను. నిజంగా ఈవిడ ఎంత మూర్ఖంగా ఉంది. ఆవిడ సెల్ఫిష్ చాలా. తనే నేను బాగుండాలి, నేను బాగుంటే చాలు, నాకు ఈయన ఉంటే చాలు.
దీని అంతటికి మూల కారణం నువ్వు నీ పక్కన కూర్చోపెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి. ఓకే, నీ మొగుళ్ళో లేనిదేంటి, వాళ్ళలో ఉన్నదేంటి, దేనివల్ల నువ్వు ఆ బంధం నుంచి బయటకు వచ్చి పిల్లలు ఉండగా, ఇద్దరు ఎదిగినటువంటి ఆడపిల్లలు ఉండగా అతనితో అక్రమ సంబంధం పెట్టుకున్నావు? ఫస్ట్ ఆ లెక్క తేలితే మిగతా లెక్క తర్వాత తేలుతుంది.
మేడం, ఆయన ఉన్నప్పుడు ఆయన తాగి ఇంటికి వచ్చి నాకు కొట్టడము, సంసారం చేయకపోవడము, నన్ను దురుద్దేశంతో చూడడము.
భర్త దురుద్దేశంతో చూడడం ఏంటి?
ముందే నా మీద అనుమానము, అది ఇది.
అవునమ్మా, అవునమ్మా తల్లి, విడాకులు తీసుకో, విడాకులు తీసుకుని పెళ్లి చేసుకో.
విడాకులు ఇయ్యనన్నారు సార్ వాళ్ళు.
అయితే
సరే, పిల్లల్ని ఎందుకు వదిలేసావు తల్లి?
అప్పుడు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. కంప్లైంట్ ఇవ్వచ్చు కదా.
కంప్లైంట్ ఇయ్యలేను.
ఎందుకు ఇవ్వలేదమ్మా?
ఆ పరిస్థితిలో నాకు ఎక్కడ ఏది దొయ్యలేదు, తినడానికి కూడా తిండి లేదు, ఏం తాగి అవి ఇవి చేసే.
నువ్వు తినడానికి తిండి లేనంత పర్సనాలిటీలో లేవమ్మా, బాగా తిన్నట్టే ఉన్నావు నువ్వు.
రోజు గారు, నిజంగా నిజంగా మీరు చేసినటువంటి పని నీతిమైనటువంటి పనా? ఎవరైనా కూడా మీరు చేసినటువంటి పనిని హర్షించారా? మీ కన్న తల్లి అవనియండి, తండ్రి అవనియండి, అన్నదమ్ములు అవని, ఒక్క వ్యక్తిని ఈ రోజు ఇక్కడ తీసుకొచ్చి సరోజ నువ్వు చేసినటువంటి పని కరెక్ట్ అని చెప్పండి, నేను ఇక్కడి నుంచి లేచి వెళ్ళిపోతా. ఒక్కళ్ళు నువ్వు చేసిన పని కరెక్ట్ అన్నారా? ఎందుకమ్మా బ్రతుకు దుంకి చచ్చిపోక మళ్ళీ ఆడపిల్లల్ని అంటున్నావా ఈరోజు వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారని చెప్పి? ఏం అవసరం? ఆడపిల్లలు ఇక్కడ కూర్చుని డబ్బులు తినేసావు. మనిషి చచ్చిపోయినప్పుడు ప్రెసెన్స్ లేదు, ఒక మొగుడిని పట్టుకుని ఎక్కడో ఏలాడుతున్నావు. ఈ రోజు ఆడపిల్లలు ఇద్దరు వచ్చి మా అమ్మను కాపాడండి, తల్లి లేనటువంటి మా జీవితాల్లో మా తల్లిని నింపండి అంటే కనుక దానికి నువ్వు ట్యాగ్ లైన్ కండిషన్ పెట్టావు, నేను కావాలంటే నా మొగుడితో పాటు మీరు ఉండండి అని చెప్పి ఒప్పుకున్నాడు అతను. అతను ఒప్పుకున్నాడు, నువ్వు ఒప్పుకోవట్లే. వాడు అట్లీస్ట్ తాగైనా కూడా నేను ఏదో పని మాట్లాడాను అని చెప్పి నువ్వు అది కూడా ఒప్పుకోవట్లేదు. నువ్వు ఎంత తాగుతావు?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.